హాయ్ అన్న, అందరికి నమస్తే. ఇది వచ్చేసి పొలం రెండున్నర ఉంది. బుడ్డల కట్ట అయితే ఇరవై మంది పెరికినాం దీంట్లో. బుడ్డలు ఎట్లా కాసినావో చూపిస్తా. బుడ్డలు అయితే ఇట్ట కాసినవి, తక్కువ కాసిన బుడ్డలు అయితే. చేను మంచి వచ్చేసి రైతు ఈడు ఉన్నాడు, పైపులు చుడుతున్నాడు. చేను మంచి అయితే ఇక్కడ ఉన్నాడు అనమాట. బుడ్డల కట్ట అయితే రెండు నాళ్ళు ఉంటే ఎండిపోతుందేమో కెనగా. ఒకప్పుడు పెరికేసిన వెంటనే ఎండిపోయింది. బుడ్డలు అయితే ఇట్ట కాసినవి మీరే చూడండి అన్న. ఎవరన్నా కొత్త చూసే వాళ్ళు సపోర్ట్ చేయండి అన్న. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాను అన్న. చేను అయితే చాలా జంప్ ఉందన్నమాట. మారు మారు ఎంత మారింది చూడండి అన్న మీరే. సబ్స్క్రైబ్ చేసుకున్నా కొత్త చూసేవాళ్ళు సపోర్ట్ చేయండి.